jangareddigudemలో కొత్త మున్సిపాలిటీ కార్యాలయం వద్ద అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడంతో నిర్మాణ పనులను శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో పాటు మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్ పాల్గొన్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, కార్యదర్శి తూటికుంట రాము, కౌన్సిలర్స్ కరుటూరి రమాదేవి, తెలగారపు జ్యోతి, వలవల తాతాజీలతో పాటు సీనియర్ నాయకులు పరిమి సత్తిపండు, అల్లూరి రామకృష్ణ, పట్టణ టీడీపీ కోశాధికారి కొండ్రెడ్డి కిషోర్, మీడియా కోఆర్డినేటర్ చెరుకూరి శ్రీధర్ పాల్గొన్నారు. పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా అన్నా క్యాంటీన్ ను ఆధునీకరించనున్నట్లు తెలిపారు.
నమస్కారం అండి. మరి ఈ రోజున నగరపాలక మున్సిపాలిటీ ఏరియాలో మరి అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి గతంలో ఈ యొక్క స్కీము మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టి ఎంతో మంది పేద ప్రజలకి ఉపకారం చేశారు. 5 రూపాయలకే భోజనం పెట్టి నిరుపేదలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మన దురదృష్టకరం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి వీటిలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. మన పరిపాలన మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వంలో మళ్ళీ మనం ఈ యొక్క రాష్ట్రాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ ని ఈ యొక్క కౌన్సిలర్లు, అలాగే కమిషనర్ గారు, అలాగే ఏఈ గారు అందరూ కూడా ఈవేళ ఓపెన్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి శంకుస్థాపన జరిగింది. ఎందుకంటే ఎంతోమంది పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని అర్ధంతరంగా ఆపేశారు ఆ రోజుల్లో. తమిళనాడు గవర్నమెంట్లో చూసుకుంటే జయలలిత గారు పెట్టిన ఆ క్యాంటీన్ని వచ్చిన ప్రభుత్వం ఎంతో పెద్ద మనసుతో ముందుకు తీసుకెళ్ళింది. వాళ్ళకి అందుకే జయప్రదంగా ఉంది. కానీ ఈ రోజున ఏం జరిగినా మన మంచికే. ఈ రోజున మళ్ళీ మన ప్రభుత్వం రావడం, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన అన్నా క్యాంటీన్ ఒక మంచి సంకల్పంతో పెట్టిన ఆ కార్యక్రమం ఈ రోజున మళ్ళీ మనకి గవర్నమెంట్ రావడం, ఆ రూపంలో మళ్ళీ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఎవరైతే నిర్వాహకులు కొండరెడ్డి కిషోర్ తమ్ముడు ఉన్నాడో ఇది ఒక మంచి కార్యాచరణగా తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇందులో డొక్కా సీతమ్మ గారి ఫోటో కూడా ఒకటి పెట్టమని నా తరపున కోరుకున్నాను. ఆ ఫోటో నేనే తీసుకొస్తాను, ఆ ఫోటో పెట్టే అవకాశం కల్పించండి. ఈ అన్నా క్యాంటీన్ అనగానే మనకు కొన్ని లిమిట్స్ తో మనం చేసే కార్యక్రమం ఉంటుంది. ఇందులో చాలా మంది పెద్దలు ఉన్నారు. ఎవరు పుట్టినరోజు అయినా సరే ఒక స్వీట్ రూపంలో ఈ క్యాంటీన్ గారు ఆ రోజు మనం అందరం కూడా పంచుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను. ఈ మంచి కార్యక్రమంలో నన్ను కూడా నేను భాగస్వామి అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జంగారెడ్డి పురపాలక సంఘం నందు ఈ అన్నా క్యాంటీన్ రెనోవేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం వారి నుంచి 14 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. రిమైనింగ్ 15 లక్షల రూపాయలు మన కౌన్సిల్ నుంచి తీసుకోవడం జరిగింది. కౌన్సిల్ సభ్యులందరూ కూడా నిన్న ఆమోదం చేసి 15 లక్షల రూపాయలు విడుదల చేశారు. మొత్తం 29 లక్షల రూపాయలతో ఈ అన్నా క్యాంటీన్ భవనాన్ని రెనోవేట్ చేసి, ఇది సెకండ్ ఫేజ్లో ఉంది కాబట్టి ఆగస్టు 15కి కంప్లీట్ అయితే తీసుకురావాలని మా ప్రయత్నం మేము చేస్తున్నాము. అట్లా కానీ కాకపోతే నెక్స్ట్ సెప్టెంబర్లో ఫస్ట్ వీక్కి దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. Thank you.